హాయ్, నేను doctor Govardhani, consultant pain physician from Anu group of hospitals, Vijayawada. పాదం నొప్పుల్లో కామన్ గా చూసే కండిషన్ ప్లాంటర్ ఫేషియటిస్. ఉదయం లేవగానే పాదం కింద పెట్టగానే విపరీతమైన నొప్పితోటి బాధపడుతూ ఉంటారు. కొంత దూరం నడిచినాక ఈ నొప్పి అనేది తగ్గుతుంది. రెస్ట్ తీసుకొని లేచిన ప్రతిసారి ఈ నొప్పి అనేది రిపీట్ అవుతా ఉంటది. ఇది ఎక్కువగా అధిక బరువు ఉన్న వారిలో, హై హీల్స్ వాడిన వారిలో, ఎక్కువసేపు హార్డ్ సర్ఫేస్ మీద పనిచేసే వారిలో, డాన్సర్స్ లో, రన్నర్స్ లో, ఫ్లాట్ ఫుట్ ఉన్న వారిలో ఈ కండిషన్ కామన్ గా చూస్తూ ఉంటాం. ఇది క్లినికల్ గా ఎగ్జామిన్ చేసి అవసరమైతే X-ray to rule out any bony spurs ఏదన్నా ఉన్నాయా అని ఐడెంటిఫై చేసి, అవసరమైతే అల్ట్రాసౌండ్ గైడెడ్ గా కూడా ఏ స్టేజ్ లో ఉంది, ఇనిషియల్ స్టేజ్ లో ఉందా లేకపోతే డీజనరేటివ్ స్టేజ్ లో ఉందా, ప్లాంటార్ ఫేషియాలో ఏమైనా టేర్స్ ఉన్నాయా లేదా అనేది ఎగ్జామిన్ చేసి దానికి తగ్గట్టు అల్ట్రాసౌండ్ గైడెడ్ గా చిన్న ఇంజెక్షన్స్ ద్వారా ఈ నొప్పి నుంచి పూర్తిగా ఉపశమనం పొందవచ్చు.